ఈ రెండు జాతులు వేరు వేరు. ఒకటేమో బ్రౌన్ థ్రాడ్ conure, ఒకటి small conure red factor. ఈ రెండింటినీ కలపటానికి నాకు 2 నెలల టైం పట్టింది. మొదట్లో వేసినప్పుడు బాగా కొట్టుకున్నాయి, ఇప్పుడిప్పుడే కలిసి పక్కన కూర్చుంటూ ఫుడ్ ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాయి. అంటే ఇంక ఇవి బ్రీడింగ్కి రెడీ అయినట్టే. కొత్తగా ఏదైనా ట్రై చేయాలనుకున్నప్పుడు నేను ఇలా చేస్తూ ఉంటాను. కాకపోతే కాక్టైల్ ఏమైందంటే ఒక ఫిమేల్ తీసి వేరే మేల్ దగ్గర, ఒక మేల్ని తీసి వేరే ఫిమేల్ దగ్గర వేసి బ్రీడింగ్ చేస్తూ ఉంటాను. అందుట్లో కొద్ది లేట్ అయినా breedingresalt అనేది మాత్రం 100% వచ్చింది. వీటిలో breedingresalt అనేది తక్కువగా వచ్చింది. కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి. కాకపోతే ఇలా బ్రీడింగ్ చేయించేటప్పుడు మాత్రం కేజ్ సైజులో పర్ఫెక్ట్ ఉండాల్సింది, ఒక 3 ఫీట్ కేజ్ అయితే ఉండాల్సింది. ఎందుకంటే కొత్త జాతులు వాటికి స్ట్రెస్ మీద రాకుండా ఉంటుంది. లేదంటే నేను నార్మల్గా 2.5 కేజీలోనే చేపిస్తూ ఉంటాను. ఈ రెండు మాత్రం సక్సెస్ అయినాయి అంటే ఏదో కొత్త బ్రీడే వచ్చింది. వేరే వాళ్ళు ఎవరో చేపించుంటారు, మనం మాత్రం కొత్తగా చేయటం కాబట్టి అసలు ఏమొచ్చిందో తెలియదు. Small conure red factor వేసాను, ఇదేం బ్రౌన్ థ్రాడ్ conure, రెండు కలిస్తే వచ్చింది రిజల్ట్, కానీ తక్కువగా వచ్చింది. దానికోసం వెయిట్ చేస్తాను. ఒకసారి కాకపోయినా రెండోసారి చూస్తాను, రెండోసారి కాకపోతే మూడోసారి ఏ రిజల్ట్ చూస్తాను దీన్ని మాత్రం.